లైట్గా అడ్డం పెట్టాలి.
ఇప్పుడు లాస్ట్ ఒక 15 డేస్గా చాలా విధానమైన మిస్ ఇన్ఫర్మేషన్ అనేది బర్డ్ ఫ్లూ అవుట్బ్రేక్లో జరుగుతున్నాయి. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ అవగాహన ప్రజలకు వెళ్ళాలి. సో ఇలా నష్టపోతున్న పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా మనం కాపాడాలి అని ఒక మంచి ఉద్దేశంలో NECC వాళ్ళ కోఆర్డినేషన్తో, వాళ్ళ సపోర్టుతో మనం ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఫుడ్ కౌంటర్స్ ఏర్పాటు చేశాము. దాంట్లో చికెన్, ఎగ్ కుక్డ్ ఫామ్లో సర్వ్ చేయడం జరుగుతుంది అందరికీ ఫ్రీగానే. మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది వచ్చారు. సో అది దాని మూలనే అర్థమైపోయింది, ఎంత మిస్ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఒక గవర్నమెంట్ సిద్ధశుద్ధితో ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు ప్రజలు మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారని. సో ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మన జిల్లా తరపున, గవర్నమెంట్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఈ రీసెంట్ 1 మంత్లో చాలా అపోహలు సృష్టించి చికెన్ మళ్ళీ ఎగ్స్ పౌల్ట్రీ మార్కెట్ని చాలా దెబ్బతీస్తుంది. యాక్చువల్గా ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఒక కోడి నుండి కోడికి వచ్చే జబ్బు కానీ కోడి నుండి మనిషికి ట్రాన్స్మిట్ అవ్వటం అన్నది చాలా చాలా అరుదుగా జరుగుద్ది. దాని గురించి ఎవరూ వర్రీ అవ్వాల్సిన పని లేదు. అది కూడా ఆ పౌల్ట్రీలో పనిచేసే వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ అయితే ఇక్కడ కాదు, ఎక్కడైతే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక గోదావరి జిల్లాలో ఒక్క పౌల్ట్రీలో జరిగిన దాన్ని పట్టుకుని ఇంత ప్రొజెక్ట్ చేసి ఇంత ఇదంతా జరిగింది. యాక్చువల్గా ఇంకెక్కడా లేదు. ఒకవేళ ఈవెన్ ఎక్కడైనా జరిగినా సరే అందులో పౌల్ట్రీలో పనిచేసే వాళ్ళకి తప్ప ఎవరికి ఎటువంటి హాని ఉండదు. ఆ పౌల్ట్రీలో తయారయ్యే గుడ్డు కానీ మాంసం కానీ తినటం వల్ల ఎటువంటి నష్టం జరగదు, శుభ్రంగా తినొచ్చు. కాకపోతే శుభ్రంగా బాయిల్ చేసుకుని చికెన్ కానీ గుడ్లు కానీ మన ఇండియన్ కండిషన్లో మనం శుభ్రంగా కూర వండుకుని తింటే ఏ వైరస్ కూడా బతకదు. 74 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ప్రపంచంలో ఏ బ్యాక్టీరియా ఏ వైరస్ కానీ జీవించడానికి అవకాశం లేదు. మన ఇండియన్ కండిషన్స్ ప్రకారం 100 డిగ్రీలు మనం 100 నుండి 120 డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా ఉడకబెడుతున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఇంకో మామూలుగా ఎవరికి ఇది తిన్న వాళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి అపోహలకి పోకండి, చక్కగా తినండి. ప్రస్తుతం మనం ఈ చికెను ఎగ్స్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఈ నిలబెట్టి అవి తినకపోవటం వల్ల ప్రోటీన్ ఇవన్నీ డెఫిషియన్సీ వచ్చి రకరకాల జబ్బులు రావటానికి, ఇమ్యూనిటీ తగ్గటానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ గుడ్లు, మాంసం తప్పకుండా తినండి. ప్రతి గుడ్లో మామూలుగా గుడ్లో ఒక అపోహలు కొన్ని ఉన్నాయి, గుడ్డు తింటే ఎలా ఉంటుందో.
గుడ్డు దాని ఉపయోగం చెప్పారు. అయితే ఈ గుడ్డు ఎలా తయారవుతుందన్నది ఉత్పత్తి తాలూకా లక్ష్యాలని, ఉత్పత్తి విశిష్టతను చెప్తారు. అలాగే ఇప్పుడు చెప్పవలసిన అవసరం ఉంది. గుడ్డు ఉత్పత్తి చేయడానికి ముఖ్యంగా పౌల్ట్రీ వ్యాపారం అని చాలామంది అనుకుంటున్నారు. Poultry is not a business. Poultry ఇది ఉత్పత్తి చేసేది, తయారు చేసేది కూడా కాదు. వ్యవసాయదారుడు ధాన్యాన్ని వాటిని ఎలాగైతే ఉత్పత్తి చేస్తాడో రైతు, కోళ్ల రైతు కూడా గుడ్డుని ఉత్పత్తి చేస్తాడు. ఆ విషయం గమనించవలసిందిగా కోరుకుంటూ దానికి వాడే పదార్థాలు ఒక్కసారి ప్రజలందరికీ కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మనుషుల వినియోగానికి పనికిరానటువంటి పదార్థాలు లైక్ చీరునూక మనం తింటామా? అలాగే ఆయిల్ తీసినటువంటి తౌడు తింటామా? ఇదివరకైతే దాన్ని బయట డిస్పోజ్ చేయడానికి ఖర్చు పెట్టేవారు. అలాగే మొక్కజొన్న, అలాగే ఆయిల్ తీసినటువంటి కేక్స్, ఈ కేక్స్ సోయా కానీ రకరకాల సోయా, ఇవన్నీ హ్యూమన్ కన్జంప్షన్కి పనికిరానటువంటి వస్తువుల్ని వాడి కోడి అనే మిషన్లో పెట్టి ఆరోగ్యకరమైనటువంటి మినరల్స్తో కూడినటువంటి ఎగ్ అనే ఒక క్యాప్సూల్ని తయారు చేసి అది సమాజానికి అందిస్తున్నటువంటిది కోళ్ల రైతు. ఆ రైతుకి ఇప్పుడు ఇబ్బంది వచ్చింది, అపోహల వల్ల వచ్చింది. అపోహలు అంటే కన్జ్యూమ్ లేకపోవడం వలన కాదు, అనుకోని కన్జంప్షన్ డ్రాప్ అవ్వడం వల్ల, ఉత్పత్తి జరిగిపోయిన ఎగ్స్ వినియోగం కాకపోవడం వల్ల ఉత్పత్తిదారుడిగా నష్టపోయాం. ఈ సమయంలో ప్రభుత్వం వారు సరైన టైంలో సరైన స్టెప్ తీసుకొని ప్రజల్లో వినియోగం కలిగించడానికి ఈ ఎగ్మాళాలు పెట్టారు. వారి సహకారంతో మేము ఇవన్నీ ఆర్గనైజ్ చేసాం. ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి ప్రతి